Audio Jungle.
ఈరోజు సాయంత్రము ఎలక్షన్ కమిషన్కు అందిన సమాచారం మేరకు ఆ యొక్క కంప్లైంట్ ఏదైతే ఉందో ఆ కంప్లైంట్ని మాకు ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఆ ఫార్వర్డ్ చేసిన కంప్లైంట్ని ఆర్ఓ గారికి దాన్ని మేము తెలియజేయడం జరిగింది. ఆ కంప్లైంట్ ప్రకారము దాన్ని వెరిఫై చేయడం కోసము, కంప్లైంట్ని వెరిఫై చేయడం కోసము ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ఫ్లయింగ్ స్క్వాడ్ను తీసుకొని, ఫ్లయింగ్ స్క్వాడు అనేది ఒకటి ఎలక్షన్ కమిషన్ ద్వారా నియమించబడినటువంటి ఒక సపరేటు అది నిఘా విభాగం. అది ఫ్లయింగ్ స్క్వాడ్ ద్వారా ఇక్కడ ఏదైతే కంప్లైంట్ వచ్చిందో దాన్ని పరిశీలించి అది వెరిఫై చేయడం కోసమని ఇక్కడికి సిబ్బంది వచ్చినప్పుడు వారికి పోలీసు వారు కూడా సహకారము ఇవ్వాలి. ఎలక్షన్ కమిషన్ నిబంధనల ప్రకారం ఉన్నది కాబట్టి దానికి సహకరించడం కోసము పోలీసు వారు కూడా వారితో కూడా రావడం జరిగింది. వచ్చిన తర్వాత నిబంధనలకు లోబడి మా వాళ్ళు ఏదైతే చేశారో ఆ సెర్చ్ చేసిన తర్వాత వాళ్లకు ఎటువంటి ఆ సమాచారంలో ఇచ్చిన మేరకు ఎటువంటి డబ్బు కానీ ఎటువంటి ఈ ఎలక్షన్కి సంబంధించిన రిలేటెడ్కి సంబంధించిన ఏవి కానీ దొరకలేదు అని మా వాళ్ళు సమాచారం చెప్పారు.
ఒకసారి ఆపు.
తర్వాత తనిఖీలు పూర్తి చేసుకుని వెళ్ళేటప్పుడు ప్రతాప్ రెడ్డి గారు వారు నా మీద ఇచ్చినటువంటి సమాచారం ఎవరిచ్చారు అనే దానికోసము వారు అడగటం జరిగింది. సో అది మేము నిబంధనల ప్రకారం మా ద్వారా ఇవ్వటం కుదరదు, ఎవరైతే మీకు ఈ సమాచారం కావాలంటే రిటర్నింగ్ ఆఫీసర్ ద్వారా మీరు తీసుకోవచ్చు అనే విషయాన్ని వాళ్ళు తెలియజేశారు. సో దాన్ని వాళ్ళు మాకు కావాలి అనే విషయాన్ని వాళ్ళు కొంచెము పట్టుబట్టిన తర్వాత నాకు తెలిసింది విషయము తెలిసి నేను వారి విషయాన్ని అర్థమయ్యేలాగా చెప్దామని నేను ఇక్కడికి వచ్చాను. సో వారికి నేను ఇప్పుడు చెప్పాను, మీ ద్వారా కూడా తెలియజేస్తున్నాను. తనిఖీలలో ఏం దొరకలేదు, ఫ్లయింగ్ స్క్వాడ్ ఇన్ఛార్జ్ చెప్తున్నారు తనిఖీలలో ఏం దొరకలేదు. కానీ ఎలక్షన్ కమిషన్ ఆదేశాల ప్రకారము మేమందరం కూడా ఇప్పుడు ఎలక్షన్ డ్యూటీలో ఉన్నాము. అందరూ ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా ఎలక్షన్ కమిషన్ కిందనే పనిచేస్తారు. ఇప్పుడు ఎవరికి లోబడి పనిచేసేది ఉండదు. ఎలక్షన్ కమిషన్ ఆదేశాల ప్రకారమే మేము వచ్చాము. మా విధి నిర్వహణలో భాగంగా మాత్రమే వచ్చాము. కానీ మాకు ఎటువంటి వ్యక్తిగతంగా కానీ దురుద్దేశపూర్వకంగా ఎవరు చర్చ చేసింది మాత్రం కాదు. దయచేసి దీన్ని అందరూ కూడా అర్థం చేసుకోవాలి.
సరిపోతుందా?
సార్, సేమ్ టైంలో మీరు ఫాల్స్ కంప్లైంట్ అయితే వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకుంటారు?
అది మేము కాదు, కమిషన్ తీసుకుంటుంది.
అవును, కమిషన్ ఎంతమంది మీద తీసుకున్నారు కమిషన్? చెప్పండి, చెప్పండి, మాకు కావాలి దీని మీద యాక్షన్ కావాలి మాకు. ఈ ఫాల్స్ కంప్లైంట్ మీద యాక్షన్ కావాలి.
మీరు వినండి,
ఈయన దగ్గర ఏం దొరకలేదు.
మీరు వినండి.
చెప్పండి.
ఈ విషయాన్ని మాకు కంప్లైంట్ పంపించినటువంటి ఎలక్షన్ కమిషనర్కు మేము దీన్ని రాసి పంపిస్తాము. మీరు ఇచ్చిన కంప్లైంట్ని వెరిఫై చేయడం జరిగింది. దాన్ని వెరిఫై చేస్తే దాంట్లో తెలిపినట్టుగా ఏం దొరకలేదు, ఏం జరగలేదని మేము రాసి పంపిస్తాము. దాని మీద ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకుంటుంది. మీకు ఏదైనా గ్రీవెన్సెస్ ఉంటే ఎలక్షన్ కమిషన్కు మీరు అప్రోచ్ కావచ్చు.
మాకు దొరకలేదని మాకు కాపీ కావాలండి.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.